హలో అండి, నేను పుష్యమి. ఒక జామ్ తినడం వల్ల మన స్కిన్, హెయిర్, హెల్త్ ఇంప్రూవ్ అవుతాయి అంటే చాలా బాగుంటుంది కదా. టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్. సో అలా తయారు చేసింది ఈ ఏబీసీ జామ్ అన్నమాట. A for amla, B for beetroot, C for carrot, వీటిని యూస్ చేసి మనం ఈ జామ్ తయారు చేస్తాము. సో వీటిని అయితే స్టీమ్ చేయాలన్నమాట. ఉసిరికాయని గుచ్చితే చాకుతో చాలా ఈజీగా దిగిపోవాలి. అది మనకి కరెక్ట్గా అన్నీ కుక్ అయ్యాయి అనడానికి ఒక ప్రూఫ్ అనమాట. సో వీటిని చల్లారిన తర్వాత గింజలు తీసేయాలి. మీకు ఓన్లీ ఆమ్లా జామ్ కావాలంటే అది కూడా ఎండ్ స్క్రీన్స్లో ఇస్తాను, ఆ వీడియో కూడా ఉంది చూడండి. అలానే రెసిపీస్ అనే ప్లేలిస్ట్ ఉంటుంది, అందులో ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. కొబ్బరి చారు అలా డిఫరెంట్ రెసిపీస్ అనమాట, ఒకసారి చెక్ చేయండి. సో నేను అయితే అన్నీ చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి ఫైన్ పేస్ట్ అయితే చేసుకోవాలి. సో చూసారు కదా కలర్ ఎంత బాగుందో. దీంట్లో నేను ఒక కప్పు బెల్లం అయితే యాడ్ చేస్తున్నానండి. మీరు ఈ ప్లేస్లో పటిక బెల్లం పొడి వేసుకోవచ్చు, షుగర్ కూడా వేసుకోవచ్చు, కానీ దానికన్నా బెల్లం మంచిది కదా అని నేనైతే బెల్లంతో చేస్తున్నాను. క్యారెట్, బీట్రూట్ అంటే ఇష్టపడని పిల్లలు, ఆమ్లా అంటే పారిపోయే పిల్లలు కూడా ఉంటారు కదా, వాళ్ళకి ఈజీగా ఇలా చేసి పెట్టచ్చు. ఇందులో నేను half teaspoon black salt add చేస్తాను, అలాగే కొంచెం నిమ్మరసం. సో దీనివల్ల సెటిల్డ్ ఫ్లేవర్ అయితే వస్తుంది. ఇది కట్టా మీఠా అంటారు కదా, అలా ఉంటుంది. అలా అని మరీ పుల్లగా ఉంటుంది అనుకోవద్దు, కొంచెం ట్యాంగీ ఫ్లేవర్ ఉంటుంది, ఎందుకంటే మనం ఆమ్లా కూడా వాడాం కాబట్టి. కానీ హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉన్నాయి. సో నేను మా ఇంట్లో అందరికీ పెట్టిన తర్వాత వాళ్ళకి నచ్చిన తర్వాత ఈ వీడియో చేస్తున్నాను. సో కొంచెం నెయ్యి కూడా వేస్తున్నాను నేను ఇక్కడ. దీనివల్ల మనకి గ్లాసీ లుక్ కూడా వస్తుంది, ఒక మంచి షైన్ ఉంటుంది అన్నమాట. సో ఇలా బాగా ఉడికి ప్యాన్ నుంచి వేరుపడడం స్టార్ట్ అయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. అంతేనండి, మన tasty and yummy amla jam అయితే రెడీ అయిపోయింది, ఏబీసీ జామ్. టేస్ట్తో పాటు హెల్త్ బెనిఫిట్స్ని ఇచ్చే ఈ జామ్ మీకు ఎలా అనిపించింది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఇలాంటి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you so much for watching. Please subscribe my channel పుష్యమితో పయనం.